మేడారం జాతరలో భక్తులు అమ్మవార్లకు బంగారం అంటే బెల్లం సమర్పిస్తుంటారు. మేడారం గద్దెల పరిసరాల్లో టన్నుల కొద్దీ బెల్లం కుప్పలు కనిపిస్తాయి. అయినా సరే అక్కడ మనకు ఈగలు అస్సలు కనిపించవు. ఇందుకు ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయని చెప్తుంటారు భక్తులు. గిరిజన సాంప్రదాయం ప్రకారం సమ్మక్క సారలమ్మలు ప్రకృతి దేవతలు. వాళ్ళు కొలువుదీరిన ఆ వన ప్రాంతం అత్యంత పవిత్రమైనదని భక్తులు నమ్ముతుంటారు. అమ్మవార్ల శక్తి వల్ల దుష్ట శక్తులు మాత్రమే కాదు, కనీసం వ్యాధులు వ్యాప్తి చేసే ఈగలు, కీటకాలు కూడా ఆ ప్రాంగణంలోకి అడుగు పెట్టవని భక్తుల ప్రగాఢ నమ్మకం. జాతర ముగిసి అమ్మవార్లు వన ప్రవేశం చేసే వరకు ఈ అద్భుతం కొనసాగుతుందని స్థానికులు చెప్తుంటారు. ఇక మరో కారణం ఏంటంటే మేడారం చుట్టూ దట్టమైన అడవులున్నాయి. వేప, ఇప్ప వంటి చెట్లు కూడా ఉంటాయి. ఇవి సహజ సిద్ధమైన ఇన్సెక్టిసైడ్స్ గా పనిచేస్తుంటాయి. అలాగే జాతరలో భక్తులు నిరంతరం ధూపం వేస్తుంటారు. లక్షలాది మంది వంటలు చేయడం వల్ల వచ్చే పొగ కీటకాలను రానివ్వదు. జంపన్న వాగు కూడా నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా ఎలాంటి ఈగలు రావని భక్తుల నమ్మకం.